అమ్మ కథలు ఛానల్కి. ఇది మందారం చెట్టు అండి, ఎర్ర మందారం. చూడండి పూలు చూడండి ఎంత బాగుంది. మొగ్గలు ఇంకా పువ్వు పూయలేదు, మొగ్గ వస్తుంది. ఇది పసుపు మందారం. ఇది రెడ్ మందారం అండి, ఇంకా పువ్వు విరగలేదు, రెడ్ మందారం. ఇది చామంతి చెట్టు అండి, ఎర్ర చామ రోజ్ చామంతి బాగుంది అండి. తులసమ్మ చెట్టు. గోరింటాకు అండి, గోరింటాకు చెట్లు పూలు కానీ దేవుడికి పెడితే మంచిదండి, లక్ష్మీదేవికి. గోరింటాకు పూలు కూడా దేవుడికి పనికి వస్తుందండి. ఇది తామర పువ్వు అండి, తెలుసు కదండి తామర చెట్టు. తామర పువ్వు తెలుసు కదా అమ్మవారికి. తామర పువ్వులోనే కదా అమ్మవారికి ఉద్భవించింది లక్ష్మీదేవి. ఆ యాకండి, ఆ చెట్టు, ఆ యాకు. ఇది రోజా, రోజా పువ్వు అండి. ఇది పసుపు చెట్టు అండి, పసుపు చెట్లు. ఇది సంక్రాంతికి ముఖ్యం కదా మనకి, ఇది ఎక్కువగా వాడతాం పసుపు చెట్లు మనము సంక్రాంతికి. ఇది నల్లేరు చెట్టు అండి, నల్లేరు. ఇది ఇది వారానికి ఒక రోజు పచ్చడి చేసుకొని తింటే నరాల నొప్పులకి, వీపు నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ మంచిదండి. ఈ నల్లేరు దొరికేదే కష్టం మనకి. చాలామంది దిష్టికి ఇంటి ఇంటి ముందర పెట్టుకుంటారు. పచ్చడి చేసుకుంటే వారానికి ఒక రోజు తినాలండి. మిరపకాయలు, ధనియాలు, నువ్వులు, కొబ్బరి అన్నీ వేసి చేస్తారు. ఉద్దిపప్పు అంతా కలిపి వేయించి వార్చి బాగా చేస్తే ఈ పైదంతా తీసేసి బాగుంటుందండి. చాలామంది తిథులు అంటారు కదా, అమావాస్య అట్లాంటప్పుడు ఎక్కువ వాడతారు దీన్ని. తులసి చెట్టు, రోజ్ చామంతి, రోజ్ చామంతి. బాయ్ అండి.